పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ధాన్యం గోనె సంచుల రవాణా టెండర్ల ప్రక్రియ తోపులాటకు దారితీసింది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సోమవారం రోజున తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ అధికారులు ధాన్యం గోనె సంచుల రవాణా టెండర్ల కొరకు కాంట్రాక్టర్లను ఆహ్వానించారు. కరీంనగర్, పెద్దపల్లి లారీ కాంట్రాక్టర్ల మధ్య సమన్వయ లోపంతో తోపులాటకు దారితీసింది. పెద్దపల్లి జిల్లాకు చెందిన కాంట్రాక్టర్లకే అవకాశం కల్పించాలంటూ స్థానిక కాంట్రాక్టర్లు డిమాండ్ చేశారు. కానీ అధికారులు ఓపెన్ టెండర్లకు పిలవడంతోనే టెండర్లలో పాల్గొనడానికి వచ్చామన్నారు కరీంనగర్ కాంట్రాక్టర్లు. పెద్దపల్లి, సుల్తానాబాద్ కాంట్రాక్టర్లు టెండర్ల పేపర్లు గుంజుకొని మాపై దాడికి యత్నించారని కరీంనగర్ కాంట్రాక్టర్లు ఆరోపణ చేశారు. కలెక్టరేట్ కార్యాలయానికి పోలీసులు చేరుకొని ఆందోళనకారులను చెదరగొట్టారు.
పేరు సయ్యద్ ఆమీరుద్దీన్. మేము రామసీత ఎంటర్ప్రైజెస్ నుంచి కరీంనగర్కి వెళ్ళి సుల్తానాబాద్ సెక్టర్లో పెద్దపల్లి సివిల్ సప్లై ఆఫీస్లో టెండర్ వేయడానికి వచ్చినాం. ఆన్లైన్ టెండర్ సార్ ఇవన్నీ. ఆన్లైన్లో మొత్తం మనకు అన్ని పేపర్ వర్క్ ఆన్లైన్ అయితే ఒకటి పేపర్ సబ్మిట్ చేయాలి, సివిల్ సప్లై ఆఫీస్కి రావాలి. దానికి సుల్తానాబాద్ ఓనర్స్ కానీ, పెద్దపల్లి ఓనర్స్ కానీ, కరీంనగర్లో కొంతమంది కలుసుకొని మనకు ఆపడానికి ప్రయత్నించారు. టెండర్ వేయకుండా రౌడీజం చేయడానికి ఆపిర్రు. పేపర్లు గుంజుకొని పారిపోయారు. దాంట్లో మా డీడీలు ఉండే, అన్నీ ఉండే. అది ఇప్పటి వరకు మాకు చేతికి రాలే. ఇంకోటి సెట్ మా దగ్గర ఉన్నదని మేము సీదా తీసుకోపోయి కలెక్టర్ సార్ చేతిలో పెట్టేసినాం. అక్కడ కూడా వాళ్ళు వచ్చి ఆపిర్రు మాకు దౌర్జన్యం. మేము ఎట్లా టెండర్ వేస్తామని కొడతామని కూడా ఆల్రెడీ మా మీద చేయి కూడా వేసిర్రు వాళ్ళు, పెద్దపల్లి లారీ ఓనర్స్. వాళ్ళు వచ్చి మధ్యలో ఆపిర్రు, కానీ వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోలేదు దానికి ఇంకా.
అంటే మీరు ఫిర్యాదు చేసారా?
ఫిర్యాదు ఫస్ట్ ఆల్రెడీ చెప్పి వచ్చినా మీడికెళ్ళి వేరే వాళ్ళకు.
మీ మీద మ్యాన్ హ్యాండలింగ్ చేశారు.
ఆల్రెడీ మన డిఎం సార్ ఆఫీస్లో ఆల్రెడీ ఎస్ఐ ఉండే, ఎస్ఐ సార్ ఉండే, కానిస్టేబుల్స్ ఒక 5 మంది ఉండే. వాళ్ళు వచ్చి ఆపిన సుత కూడా మా దగ్గరికి వెళ్ళి మొత్తం పేపర్స్ లాక్కొని వెళ్ళిపోయారు వాళ్ళ ముంగటనే. మళ్ళీ మాకు కింద వచ్చినాక కొట్టడానికి ప్రయత్నిస్తే మా ఎస్ఐ సార్ వచ్చి మాకు ఇక అక్కడికి వెళ్ళిపోమని చెప్తే మేము వచ్చేసినాం. ఆల్రెడీ ఇంకో సెట్ ఉండే అని మేము టెండర్ వేసేసినాం. ఇది ఓపెన్ టెండర్, ఆన్లైన్ వేసారు, అందరు వేయచ్చు తెలంగాణలో. వీళ్ళ దౌర్జన్యం ఎవరు రావద్దు అన్నట్టు. అట్లా అయితే డైరెక్ట్ సుల్తానాబాద్ వాళ్ళు వేసుకోవచ్చు కదా.
ఇప్పుడు ఈ టెండర్ వేస్తే ఎంతమందికి లోపలికి అనుమతి ఉంటుంది? అనుమతి ఉంటే ఏమన్నా ఇచ్చారు?
ఒకటే ఎంట్రీ పాస్ కూడా ఉన్నది. ఎంట్రీ పాస్ ఒకటే ఎంట్రీ పాస్ ఇచ్చారు, వీళ్ళందరూ వచ్చారు. అది దానికి యాక్షన్ తీసుకోవాలి వీళ్ళు.
అదే ఎంతమంది పోవాలి?
ఒకటే ఆథరైజేషన్ ఎవరు ఉన్నారు ఒకటే రావాలి దాంట్లో.
ఒక్కలే పోవన్నా? ఒక్కడే పోవన్నా?
ఒకటే 50 మంది ఉండేవాళ్ళు.
వాళ్ళు ఎంతమంది వచ్చారు?
ఇప్పుడు సిఐ గారు వచ్చారు, ఎస్ఐ వచ్చిండు, ఏఎస్ఐ పెద్దపల్లి
మాకు డిఎం సార్ నిన్న పిలిపించి వాళ్ళ ఇంటికి పిలిపించి ఎంట్రీ పాస్ ఇచ్చిర్రు. ఇది ఎంట్రీ పాస్ ఆథరైజేషన్ ఈయన పేరు మీద ఈయనకి ఇచ్చిర్రు.
నాదే ఆథరైజేషన్.
ఒకటే మనిషి రావాలి అని ఇది ఇచ్చినది.
ఎవరెవరు టెండర్ ఇస్తున్నారు ప్రతి ఒక్కరికి ఒకటే ఆథరైజేషన్ పాస్ ఇచ్చి ఒక్కటే రమ్మని చెప్పి చెప్తున్నాం. అక్కడ దాకా వస్తే ఇద్దరు ముగ్గురు రావచ్చు, అంతకుమించి ఎవరు కూడా లోపల రావద్దని చెప్పి చెప్పాము. మేము యాక్చువల్గా ఫైల్ తీసుకొని వెళ్ళాము. ఇట్లాంటి గొడవ జరుగుతుందని చెప్పేసి జాగ్రత్తగా ముందే 2 సెట్లు తీసుకుపోయాము. డీడీ జేబులో పెట్టుకున్నాము. ఫస్ట్ ఒక సెట్ తీసుకపోతే అది తీసుకొని గుంజుకొని ఉరికిన మొత్తం చింపేసేసిండు. అది ఇప్పటివరకు మాకు దొరకలేదు. డీడీ జేబులో పెట్టుకున్నాం కాబట్టి బతికిపోయినాం. లేకపోతే 20 లక్షల డీడీ మొత్తం నాశనం అయిపోయింది, గవర్నమెంట్ కట్టిన డీడీ.
గవర్నమెంట్ కట్టింది.
ఎందుకంటే డీడీ లేకపోతే వాడు పైసలు వాపస్ బ్యాంక్ వాడు, అంతే కదా. సో ఇట్లా కాదని చెప్పేసి మా అంకుల్ వాళ్ళని పిలిపించేస్తే కలెక్టర్ గారిది మన ప్రజావాణి నడుస్తుంది కదా, డైరెక్ట్గా ప్రజావాణిలో కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళేసి చెప్పాము, సార్ ఇట్లా ప్రాబ్లం అంటే ఇట్లా సబ్మిట్ చేయాల్సింది మాకే కదా, నేను ఇక్కడనే కదా, నేనే రిసీవ్ చేసుకుంటాను అని చెప్పి కలెక్టర్ గారే రిసీవ్ చేసుకున్నారు. అక్కడికి డిఎం అంటే మన సివిల్ సప్లైస్ వాళ్ళ డిఎం వాళ్ళ తరఫున స్టాఫ్ని కూడా పిలిపించారు. వాళ్ళ కలెక్టర్ గారే స్వయంగా మాతో వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయించారు. Thanks to the collector గారు. మళ్ళీ ఆ ఫైల్ని కూడా సీసీ గారికి అప్పచెప్పేసేసి వీళ్ళది యాక్సెప్టెడ్ అని చెప్పేసి రిసీవ్ చేయమని చెప్పి చెప్పారు. అన్నీ చేసింది మాకు 100% హెల్ప్ చేసింది మాత్రం కలెక్టర్ గారు.
అంటే మీరు ఇప్పుడు ఫర్దర్గా వాళ్ళ మీద కంప్లైంట్ కానీ ఏమైనా?
మేము వాళ్ళ మీద కంప్లైంట్ అయితే ఇస్తామండి.
మీరు ఫిర్యాదు చేశారు.
ఎందుకంటే అట్లా మాదే కాదు, సరే మాదంటే పేపర్లు పోయినాయి, పైసలు ఉన్నాయి, కానీ ఇంకొకరి అయితే పైసలు పేపర్తో సహా మొత్తం డీడీతో సహా తీసుకొని పారిపోయింది. ఇంకొకరు వాళ్ళు సెట్ మొత్తం సెట్ వాళ్ళ అంటే ఇంకా 2 ల్యాక్స్ మొత్తం ఆ బ్యాగ్లో ఇంకో 2 lakhs cash కూడా ఉండేనట.
వాళ్ళు కూడా కరీంనగర్ నుంచి వచ్చారు.
2 lakhs cash కూడా ఉండేనట, మొత్తం తీసుకొని పారిపోయినారు. తెచ్చిచ్చిండ్రో లేదో తెలియదు. మా అయితే సెట్ మొత్తం చింపేశారు.